మే 13న సోమవారం ఎన్నికల పోలింగ్ జరగనున్న నేపథ్యంలో నేటి సాయంత్రం 5 గంటలకు ప్రచారానికి ముగింపుకు తెరపడింది. గత కొన్ని రోజుల నుంచి వైసీపీ ఎన్డీఏ కూటమి అధినాయకులు తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి సాయశక్తులా ప్రచారం చేశారు. ఇక ఇదే విషయంపై అమరావతి నుంచి మా 1 TV news ప్రత్యేక ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు. చెప్పండి రాజ్ కుమార్.
కవిత, ఎన్నికల ప్రచారం ఈ రోజు 5 గంటలకు ముగిసింది. ఇప్పటికే ఇంతకుముందే వివిధ రాజకీయ పార్టీలన్నీ తమ ప్రసంగాలతో అలాగే మేనిఫెస్టోలతో ప్రజల ముందుకు వచ్చాయి. ఇక ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేసినప్పటి నుంచి ఈ రోజుకి 5 గంటలకి ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు జగన్ కానీ, ఇటు షర్మిల కానీ, అలాగే బీజేపీ అభ్యర్థులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఇప్పటికే తమ ప్రచారాన్ని ముగించడం జరిగింది. ఇక పిఠాపురం నుంచి జగన్మోహన్ రెడ్డి తన ప్రచారాన్ని చివరి సభని ముగించడం జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ కాకినాడ నుంచి తన చివరి సభని, అంటే ఈ ఎలక్షన్ కోడ్కి సంబంధించి 5 గంటలకు ముగిసే టయానికి కాకినాడలో తన చివరి సభని, అలాగే చంద్రబాబు చిత్తూరు తన సొంత జిల్లా అయినటువంటి చిత్తూరులో తన ఎన్నికల ప్రచారాన్ని ముగించారు. ఇక షర్మిల కడప నుంచి తన ఎన్నికల ముగింపుని ఈ తన సభ ద్వారా ముగించడం జరిగింది. అక్కడే అలాగే ఇప్పుడు పోలీసులు అక్రమ మద్యం, ప్రధానంగా నగదుపై ప్రత్యేక నిఘా ఉంచారు. ఇప్పటికే రహదారులపైన అలాగే ముఖ్యమైన ప్రదేశాలలో ఇక్కడ మద్యం ఏరులై పారకుండా అలాగే మద్యాన్ని ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేయడం జరిగింది. ఇక నగదు విషయంలో కూడా ఇక్కడ నగదు కీలక పాత్ర పోషిస్తుంది ఎలక్షన్లో కాబట్టి నగదుపై కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు. ఇప్పటికీ కొన్ని చోట్లయితే కోట్లాది రూపాయల నగదును సీజ్ చేయడం జరిగింది. అలాగే కొన్ని సమస్యాత్మక కేంద్రాలను కూడా గుర్తించారు. ఎక్కడైతే గొడవలు అల్లర్లు జరిగే అవకాశం ఉందో వాటన్నిటిపై కూడా ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. ఇక పోలింగ్ ఏర్పాట్లపై దృష్టి, ఇక ఒక్కరోజు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఇక్కడ పోలింగ్పై ప్రత్యేక దృష్టి పెట్టారు. అక్కడ కావాల్సిన సదుపాయాలు, కావాల్సిన సిబ్బంది, అలాగే ఇక్కడ ఉపయోగించే పరికరాలు, వీటన్నిటిపై దృష్టి పెట్టారు. మొత్తంగా చూసుకున్నట్టయితే ఎలక్షన్ కమిషన్ ఈ ఎన్నికలను ఎలాగైనా సరే సజావుగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే ఇక ఒక్కరోజు మాత్రమే ఎలక్షన్లు ఉన్న నేపథ్యంలో ఓటర్లు కూడా వచ్చి స్వచ్ఛందంగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని పోలీసులు అలాగే పోలీసు అధికారులు కూడా ఇప్పటికీ ఓటర్లకి చెప్పడం జరిగింది. అలాగే సాయుధ బలగాలు, భద్రతా బలగాలు కూడా ఇప్పటికీ పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. ఇక ఓటర్లు కూడా నిర్భయంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎలక్షన్ కమిషన్ కూడా ఓటర్లకు సూచించడం జరిగింది. కెమెరా పర్సన్ నరేందర్తో Raj Kumar, 1 TV news, Hyderabad.